అందరికీ నమస్కారం, వేగా న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురం రామాటాకీస్ శెట్టిబలిజ వీధి నందు శెట్టిబలిజ సంఘం యూత్ ఆధ్వర్యంలో శ్రీ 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 పైడితల్లి అమ్మవారి జాతర మహోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు శుక్రవారం నాడు భారీ అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దాదాపు ఐదు వేల మంది అమ్మవారి భక్తులు శ్రీ పైడితల్లి అమ్మవారి అన్నప్రసాదంను స్వీకరించి తరించారు. భవానీ దీక్షలు చేపట్టిన భవానీలకు ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేశారు కమిటీ సభ్యులు. ఈ సందర్భంగా ఈ జాతర మహోత్సవాలు భారీ ఎత్తున అన్నదానం ఈ సందర్భంగా ఈ జాతర మహోత్సవాలు భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం ఇంత గొప్పగా జరగడానికి ధన వస్తు రూపేణా పూర్తి సహాయ సహకారాలు అందించిన దాతలకు, పుర ప్రముఖులకు, పెద్దలకు రామా టాకీస్ సెంటర్ శెట్టిబలిజ యూత్ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ పైడితల్లి అమ్మవారి భక్త బృందం, శెట్టిబలిజ వీధి, రామా టాకీస్ సెంటర్ శెట్టిబలిజ యూత్ సభ్యులు అహర్నిశలు శక్తికి మించి శ్రమించి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా ముందుకు నడిపించారు.
ఖాళీ ఇవ్వండి, ఎవరు ఖాళీ ఇవ్వండి, ఖాళీ చేయండి కదా. ఎన్ని వాళ్ళు వస్తున్న వాళ్ళు దారి వదమ్మా. అయ్యప్పలకి భవానీలకి దారి ఇవ్వండి. మహాపాపం వాళ్ళు మహాపవిత్రం కాబట్టి మీరు దారి కట్టమండొద్దు, వెనక ఖాళీ చేయండి. అలాగే ఆడవారు తినేవాళ్ళు వెనక్కి వెళ్ళాలండి. ఆడవారు తినేవాళ్ళు వెనక్కి వెళ్ళండి. తినే ఆడవాళ్ళు వెనక్కి వెళ్ళండి కొంచెం. బాబు భోజనం చేసేయాలండి, భోజనం చేసేయాలండి. ప్రతి ఒక్కరు కూడా ఆ అమ్మ ప్రసాదం తినాలండి. మహాప్రసాదం, దివ్య ప్రసాదం. మన భక్తులు అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు విరాళం ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా మీకు ఏం కావాలో అడిగి మరీ వడ్డించుకోండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఏం ప్రథమా లక్ష్మణ్ గారు తీసుకోండి అమ్మా. లేడీస్ ప్రత్యేకంగా ఉన్నదమ్మా, మీకు ఏం కావాలో అడిగి ఇవ్వండి. బాబు ఇలాగొచ్చారు, మగవాళ్ళు వెళ్ళొద్దు, తినే ఆడవాళ్ళు వెనక్కి వెళ్ళండి, వెళ్ళే వారికి దారి ఇవ్వండి. ఆడవారు ఎలాగ వెళ్ళిపోండి అమ్మా, మగవారు ఎలాగ జెంట్స్ ఎలాగా. వారి కుటుంబాన్ని అమ్మ వెళ్ళ వెళ్ళ ఐదు అడుగులు గారిని కాపాడని కోరుతున్నాం. కందా సత్యబాబు గారు మన అన్నదాన కార్యక్రమం మీకు కావాల్సింది పట్టుకుపోతున్నాను. బాక్స్ అట్టుపో, టేబుల్ అట్టుపో. వెనకాల వచ్చే వాళ్ళకి కొంచెం అవకాశం ఇవ్వండి. ఇది మన కార్యక్రమం అమ్మా, ఎవరిది కాదు, మనందరూ కలిపి చేసుకునేది. అయ్యప్పలకి ఆడవారికి దారి కొంచెం.
గురుగారు కొంచెం ఇవ్వండి, మన ఆడవాళ్ళు వాళ్ళు అంతే ఆడ ఆడ మన ఆడపడుచులండి.
మన పిఠాపురం రామట సెంటర్లో వెలసి ఉన్న శ్రీ పైడితల్లమ్మ వారి జాతర సందర్భంగా ఈరోజు భారీ అన్నదానం జరుగుతుందండి. ఐదు వేల మందికి భారీ అన్నదానం జరుగుతుందండి. ఇక్కడ శెట్టిబలిజ యూత్ అందరి సహాయ సహకారాలతోని ఆ అమ్మవారికి అఖండమైన భారీ అన్నదానం జరుగుతుందండి. ఇది ప్రజలు ఒక ఇచ్చే విరాళాలు రైస్ రూపంలో ఇచ్చారండి, ధన రూపంలో ఇచ్చారండి, కాయగూర రూపంలో ఇచ్చి అనేక రకాలుగా సహకరించబట్టి మన యూత్ వారు, మన పిల్లలు అందరూ కలిపి ఎంతో కష్టపడి ఈ యొక్క కార్యక్రమానికి, ఈ అమ్మవారి కార్యక్రమం చాలా చక్కగా జరిపి ఎంతో శ్రమపడి ఈ భారీ అన్నదానం చేస్తున్నారండి. చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా పేరు పేరున ఆ అమ్మవారి దీవెనలు ఆశీర్వాదాలు ఉంటాయని కోరుకుంటున్నాను. అలాగే మాకు ఈ అవకాశం ఇచ్చిన టీవీ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఎంతో చరిత్ర కలిగిన మన పైడితల్లమ్మ చాలా చరిత్ర కలిగిందండి. ఆవిడ పిలిస్తే పలికే తల్లి, అడిగితే వరాలు ఇచ్చే అమ్మ మహాతల్లి మన పైడితల్లమ్మ అండి. మన పిఠాపురం రామ రామడియాట సెంటర్లో వెలిసిన మహాతల్లి పైడితల్లమ్మ వారు. ఆవిడ ఎల్లవేళ ఆశీస్సులు, ప్రజలందరి సహకార సహకారాలతోని ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ఇలాగ ఇచ్చేసిన ప్రజలకు, మన ఈ వీడియో వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. మా కమిటీ వారి తరఫున ఈ వీడియో వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.